Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో ఈ రోజు తెలుగు పంచాంగం ఏమిటో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు తెలుగు పంచాంగం తేదీ ఇరవై ఎనిమిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు, తెలుగు సంవత్సరం శోభకృత్నామ సంవత్సరం, ఆయనం ఉత్తరాయణం, ఋతువు శిశిర ఋతువు, తెలుగు నెల మాఘమాసం, పక్షం కృష్ణపక్షం, తిథి ఈ రోజంతా కృష్ణపక్ష చతుర్థి తిథి ఉంటుంది. నక్షత్రం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి హస్త నక్షత్రం ప్రారంభమై ఉదయం ఏడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు హస్త నక్షత్రం ఉంటుంది. తర్వాత చిత్త నక్షత్రం ప్రారంభమై ఈ రోజంతా చిత్త నక్షత్రం ఉంటుంది. వారం ఈ రోజు బుధవారం. యోగం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి గండయోగం ప్రారంభమై సాయంత్రం ఐదు గంటల పదహారు నిమిషాల వరకు గండయోగం ఉంటుంది. తరువాత వృద్ధి యోగం ప్రారంభమై ఈ రోజంతా వృద్ధి యోగం ఉంటుంది. కరణం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి భవకరణం ప్రారంభమై మధ్యాహ్నం మూడు గంటల తొమ్మిది నిమిషాల వరకు భవకరణం ఉంటుంది. తరువాత బాలవకరణం ప్రారంభమై ఈ రోజంతా బాలవకరణం ఉంటుంది. సూర్యోదయ కాలం ఈ రోజు ఉదయం ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాలకు సూర్యోదయం ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయ కాలం ఈ రోజు సాయంత్రం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాలకు సూర్యాస్తమయం అవుతుంది. బ్రాహ్మీ ముహూర్తకాలం ఈ రోజు ఉదయం ఐదు గంటల ఒక నిమిషం నుండి బ్రాహ్మీ ముహూర్తకాలం ప్రారంభమై ఉదయం ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు బ్రాహ్మీ ముహూర్తకాలం ఉంటుంది. చంద్రోదయ కాలం ఈ రోజు రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఏడు నిమిషాలకు చంద్రోదయం ప్రారంభమవుతుంది. చంద్రాస్తమయ కాలం మరుసటి రోజు ఉదయం ఎనిమిది గంటల నలభై మూడు నిమిషాలకు చంద్రాస్తమయం అవుతుంది. ప్రదోష కాలం ఈ రోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై ఒక నిమిషాల నుండి ప్రదోషకాలం ప్రారంభమై రాత్రి ఏడు గంటల ఏడు నిమిషాల వరకు ప్రదోషకాలం ఉంటుంది. ఈ రోజు సూర్యరాశి కుంభరాశి, ఈ రోజు చంద్రరాశి కన్యారాశి, ఈ రోజు దిశశూల ఉత్తర దిశ, ఈ రోజు శుభ సమయములు అమృత గడియలు, ఈ రోజు అమృత గడియలు లేవు. అభిజిత్ ముహూర్తం ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ఆరు నిమిషాల నుండి అభిజిత్ ముహూర్తం ప్రారంభమై మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు అభిజిత్ ముహూర్తం ఉంటుంది. ఈ రోజు అశుభ సమయములు వర్జ్యం ఈ రోజు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి వర్జ్యం ప్రారంభమై సాయంత్రం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు వర్జ్యం ఉంటుంది. దుర్ముహూర్తం ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాల నుండి దుర్ముహూర్తం ప్రారంభమై మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై రెండు నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉంటుంది. రాహుకాలం ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి రాహుకాలం ప్రారంభమై మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఆరు నిమిషాల వరకు రాహుకాలం ఉంటుంది. గుళికాకాలం ఈ రోజు ఉదయం పదకొండు గంటల ఒక నిమిషం నుండి గుళికాకాలం ప్రారంభమై మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు గుళికాకాలం ఉంటుంది. యమగండ కాలం ఈ రోజు ఉదయం ఎనిమిది గంటల ఐదు నిమిషాల నుండి యమగండ కాలం ప్రారంభమై ఉదయం తొమ్మిది గంటల ముప్పై మూడు నిమిషాల వరకు యమగండ కాలం ఉంటుంది. ఇదేనండి ఈ రోజు పంచాంగం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.